అందరూ చెప్పాల, నన్ను నన్ను తన పర్ణశాలలో తన పర్ణశాలలో నన్ను దాచును. తర్వాత అండి, తన గుడారపు మాటున నన్ను దాచును. దేవుని స్తోత్రం. తన పర్ణశాలలో నన్ను దాచును. లేవీకాండములో ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ఇరవై మూడు ఇశ్రాయేలీలతో ఆ ఇట్లనుము, ఈ ఏడవ నెల ఏ దినమమ్మా? ఆ తర్వాత ఏడు దినముల వరకు యెహోవాకు అది ఏ పండగ? అందరూ చెప్పండి, ఏ పండగ? ఎన్ని దినాలు? ఏడవ నెల ఏడు దినాలు పర్ణశాల పండుగ. దేవుని స్తోత్రం. ఇది పండగ. అందులోనే నాలుగో వచనం తల్లి, నాలుగో వచనం నుండి నియామక కాలములు బట్టి ఆ ఆ మొదటి నెల పద్నాలుగవ దినమున ఆ ఇదేం పండుగ? అందరు గడిచ ఏ పండుగ? మొదటే పండుగ పర్ణశాల. ఇప్పుడు పస్కా. దేవుని స్తోత్రం. ఈ రెండు పండుగలు కలిసి మనము డిసెంబర్ ఇరవై ఐదవన ఇరవై ఐదవ తారీఖున జరుపుకుంటున్నాం. పర్ణశాల పండుగ చాలా ఉత్కృష్టమైనది. అక్కడ దాచును దాచును అనేసి ఉంది. మలాకీ రాసిన గ్రంథములో నాలుగవ అధ్యాయము రెండవ వచనములో, నలభై రెండు నాలుగో అధ్యాయము రెండవ వచనములో, అయితే నా నామమందు భయభక్తులు కలవారగు మీకు నీతి సూర్యుడు, తర్వాత అతన్ని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును కనుక మీరు బయలుదేరి అటమా క్రొవ్విన దూడను గంతులు వేయునట్లు గంతులు. దేవునికి స్తోత్రం. దావీదు కీర్తనలు తొంభై ఒకటి నాలుగో వచనములో ఆయన తన రెక్కలతో, దేవుని స్తోత్రం, అందరూ చేయలేదు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తన పర్ణశాలలో నన్ను దాచు. తర్వాత నీతి సూర్యుని తాలూకా రెక్కల నీడ క్రింద మీకు ఆరోగ్యము, ఆయన రెక్కలతో మనలని, దేవుని స్తోత్రం, బాగా చెప్పారండి గట్టిగా. కనుక రెక్కలు అన్నప్పుడు అంతకుముందు చెప్పాను, పక్షికి రెండు రెక్కలు, దేవుని యొక్క దేవుని యొక్క గ్రంథమునకు రెండు రెక్క, ఒకటి ప్రార్థన రెక్క, రెండవది వాక్యమనే. ఈ రెండు రెక్కల క్రింద మన్నే దాచు. అవే యేసుక్రీస్తు యొక్క జనన రహస్యం. యేసుక్రీస్తు యొక్క జనన రహస్యం. యేసు ప్రభు రెండు యేసు ప్రభు రెండు రెక్కలు మనకు ఇచ్చి ఉన్నారు. ఒకటి వాక్యమనే రెక్క, రెండవది ప్రార్థననే రెక్క. ఆ రెండు రెక్కల క్రింద మానవ జాతికి ఆరోగ్యము కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, క్షేమము కలుగుతుంది, ఆశీర్వాదము కలుగుతుంది. హల్లెలూయా. కనుక పర్ణశాల పండుగ మనము జరిపించుకుందాం, పస్కా పండుగ మనము జరిపించుకుందాం. అవును, యేసు పస్కా పండుగ అనగా వధించుట. గొర్రెపిల్ల రక్తమును వధించి ఇశ్రాయేలీయులు ఏ విధముగా పాలు తేనెలు ప్రవహించి దేశానికి నడిచిపోయారో అలాగనే మానవ జీవిత మానవులందరూ కూడాను రక్త చిందించుట వలన, యేసు రక్తము వలన కడగబడి, పరిశుద్ధపరచబడి, నీతిమంతులుగా తీర్చబడి, దైవరాజ్యమునకు హక్కుదారులై పరిశుద్ధ వాహనములనే మేఘముల మీద పావుర రూపములో పరలోకానికి ఎగసిపోతారు. దేవుని స్తోత్రం. అందుకని ఈ రెండు పండుగలు కలిసి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున మనము జరిపించుకుంటాం. ఆ తర్వాత నూతన సంవత్సరం దయా కిరీటంగా నా ప్రాణమా యెహోవాను ఆయన చేసిన ఉపకారములలో దేనిని దేనిని నీ యొక్క నీ యొక్క ఉపకారము వలన, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుట వలన నీ రెక్కల నీడ క్రింద మా కుటుంబాన్ని కాపాడుట వలన మూడు వందల అరవై ఐదు దినములు సుదీర్ఘ ప్రయాణములో మమ్మును అనుక్షణము తల్లి చెంగులో కాపాడినట్లుగా, పక్షి రెక్కలు తన పిల్లలు ఆదరించినట్లుగా నన్ను నీ రెక్కల నీడ కింద కాచి కాపాడి ఈ సుదీర్ఘ ప్రయాణములో మమ్మను కాపాడి మరలా ఒక నూతన సంవత్సరానికి అంచులో మేమున్నాం. స్తోత్ర. ఈ అంచులోనా? అంచులో రేపు నేడో మేము ఆ దినములో మేము ప్రవేశపడతాం. అప్పుడు నీ దయా దాక్షిణ్యములు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనము ఎల్లప్పుడూ ఉజ్జీవముగా ఉండాలా, ఎల్లప్పుడూ పోరాటములో ఉండాలా, ఎల్లప్పుడూ కూడాను ఎల్లప్పుడూ ముఖ వర్చస్సు తేజస్సులాగా ఉండాలా, పాటలు పాడాలా, వాక్యమునందు ధ్యానించుకోవాలా. నిన్నైతే నూట పంతొమ్మిది దావీదు కీర్తనలు సగము చదివేశారు. కొంతమంది పిల్లలైతే అనేక చూడకుండానే కొన్ని వాక్యాలు చెప్పారు. ఇంకను అనేకమైనటువంటి లేఖనముల ప్రకారముగా మరి ప్రవీణ్ గారు, చంటిబాబు గారు అడుగుతుంటే వారందరూ కూడా టకటక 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 చెప్పేస్తూ ఉండారు. కానీ డైరెక్ట్గా మరి చెర్రీ ఉన్నాడు, ఎక్కించాడు అవన్నీ కూడా. ఈ విధముగా నందా వీళ్ళందరూ బ్యాచీలుగా ఏర్పరచబడి చక్కనటువంటి వాక్య సందేశములు వారు వింటే వారు ఎంత ఉద్యోగపడ్డారు. నేను అనుకోను, మీ హృదయములో ఇన్ని వాక్యములు ఉన్నప్పటికీ మీరు బయటికి ఎక్స్పోజ్ అవ్వలేకపోతున్నారు. దేవా, నీ వాక్యము నా హృదయములో భద్రపరుచుకుని, భద్రపరి దాచుకున్నామే, పట్టు చీర దాచుకున్నట్లుగా అది ఎప్పుడో ఒకనాడు చిమ్మిట కొట్టేస్తాం. కానీ నా హృదయములో నీ వాక్యము దాచుకున్నాను. ఎందుకంటే దేవా, నీ వాక్యము వెల్లడి అగుటు తోడనే వెలుగు పుట్టును. చప్పట్టుకోండి. దేవా, నీ వాక్యము వెల్లడి అగుటు తోడనే వెలుగు పుట్టును. అవును, వెలుగంటే నా జీవితానికి వెలుగు. దుఃఖములో ఉన్నప్పుడు వెలుగు, శాంతి లేనప్పుడు వెలుగు, అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు సహాయం, మరి ప్రమాదములో ఉన్నప్పుడు ఆదరణ, ప్రమాదములో ఉన్నప్పుడు ఆదరణ, తప్పించేవాడు, రక్షించేవాడు, విడిపించేవాడు, కాపాడువాడు, క్షేమమిచ్చేవాడు, సుదీర్ఘముగా దీర్ఘాయుష్షును అనుగ్రహించినటువంటి దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీ వాక్యము వెల్లడి అగుడుతోడనే మా జీవితాలకే కాదు, ప్రపంచ జీవితాలకే ఒక వెలుగు వచ్చేసింది. కనుకనే యెషయా రాసిన గ్రంథములో అరవై అధ్యాయము మొదటి వచనములో మొదటి వచనములో వెలుగు వచ్చి ఉన్నది, లెమ్మో లెమ్మో లెమ్మో. ఏమిటొచ్చింది? వెలుగు వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందులోనే రెండవ అధ్యాయములో ఐ రెండవ అధ్యాయము ఐదో వచనములో, యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో, ఏ వెలుగు? మరలా చెప్పండి, ఏ వెలుగు? యెహోవా వెలుగులో నడుచుకుందాము. అంటే యెహోవాయే వెలుగై ఉన్నాడు. దేవుని స్తోత్రం. దావీదు కీర్తనలు ఇరవై ఏడు మొదటి వచనములో, దావీదు కీర్తనలు ఇరవై ఏడు, యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు. దేవుని స్తోత్రం. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, అనంతకోటి సూర్య ప్రభాకర కాంతితో ప్రకాశిస్తున్నటువంటి దివ్యమంగళ స్వరూపుడైన వెలుగును సృష్టించినటువంటి వాడు ఆయనే, చీకటిని సృష్టించినటువంటి వాడు ఆయనే, అగాధ జలములను సృష్టించినటువంటి వాడు ఆయనే, పంచభూతములు కూడా సృష్టించినటువంటి వాడు ఆయనే, ఆకాశ నక్షత్ర సమూహములను సృష్టించినటువంటి వాడు ఆయనే. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనము, భువన భువనములు కూడా నడిపించుతున్నటువంటి వాడు ఆయన, సర్వశక్తిమంతుడు ఆయన. అందుకంటే సర్వ సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుతున్నాడు, నీ వద్దకు వెలుగు, దేవుని స్తోత్రం, నీ వద్దకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము లెమ్ము. దేవుని స్తోత్రం. యెషయా రాసిన గ్రంథములో తొమ్మిదవ అధ్యాయములో తొమ్మిదవ అధ్యాయములో రెండవ వచనం, చీకటిలో ఉన్నటువంటి ప్రజలు ఎంత వెలుగు, ఎంత వెలుగు! చీకటిలో ఉన్నటువంటి ప్రజలు గొప్ప వెలుగును చూశారు. తర్వాత తల్లి, మరణ ఛాయలో ఉన్నటువంటి వారు దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుచున్నది. దేవుని స్తోత్రం. చీకటిలో ఉన్నటువంటి ప్రజలు, రెండవది మరణ ఛాయలో ఉన్నటువంటి వారు గొప్ప వెలుగును చూచారు. చక్కనటువంటి మాట. చీకటిలో ఉన్నటువంటి వారు అనగా దేవుడు లేనటువంటి ప్రజలు, దేవుడు దేవుడు దేవుడని వెదకుతున్నటువంటి వారు, వారు చీకటి వెదుక్కునే ఉంటారు. అంధకారములో అంధకారములో కూర్చున్నటువంటి వారు, మరణఛాయలో ఉన్నటువంటి వారు అనగా వ్యాధులతో, బాధలతో, సమస్యలతో, దుఃఖములతో, వేదనలతో ఆ బాధపడుచున్నటువంటి వారు అందరూ కూడా మరణఛాయలో ఉన్నటువంటి వారు. ముప్పై ఎనిమిది సంవత్సరం నుంచి బాధపడుతున్నటువంటి వ్యక్తి వ్యక్తి వద్దకు యేసు వచ్చి యేసు వచ్చి కుమారుడా, నువ్వు స్వస్థపరచబడుతున్నావంటే నాకు ఎవరు దిక్కు, నాకెవరు దిక్కు లేరన్నప్పుడు అభయం, శరణం, నువ్వు లేచి నడువు అన్నాడంటే ఒక్క మాటలో తన పరుపునెత్తుకొని తన పరుపునెత్తుకొని లేచి నడవగలిగాడు. ఆదుకునేవారు, ఆదరించేవారు, చేదతీర్చేవారు, పలకరించేవారు, భోజనం పెట్టేవారు ఎవరు కూడా లేనే లేని దిక్కుమాలైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి వారి వారి దగ్గరికి యేసు వెళ్ళాడు. నీకు వెలుగు వచ్చినది లేమో, అది మరణఛాయ. అలాగనే పన్నెండు సంవత్సరం నుంచి బాధపడుతున్నటువంటి స్త్రీ మరణఛాయలో బాధపడుతున్నది. నా అన్నిటువంటి వారు అనేక మంది ఉన్నప్పటికీ, అనేక మంది బంధు సమూహములు ఉన్నప్పటికీ, బంధువర్గము ఉన్నప్పటికీ, ధనరాశులు ఉన్నప్పటికీ తన శరీరములో ఆరోగ్యం అనేది క్షీణించిపోతున్నది. అప్పుడు యేసును గురించి విన్నది, యేసును గురించి విన్నది, విని వెంటనే వెళ్ళినది. యేసయ్యో, నీ చెంగు ముట్టగానే నేను స్వస్థపరచబడతాననేసి నెమ్మదిగా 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 వెళ్ళి ఆ చెంగు ముట్టగానే తనలో ఉన్నటువంటి ఆపాద మస్తకములో ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క రోగమంతా కూడా పోయింది. హల్లెలూయా. శరీరము చిక్కిపోయింది, శరీరము శల్యమైపోయింది, శరీరము శరీరం ఎంతో వేదనతో కూడుకుని అటువంటి స్త్రీకి జీవితంలో ఒక వెలుగు వచ్చి ఉంది. కాబట్టి ఈలాగున యేసు ప్రభు వారు వ్యాధుల చేత, సమస్యల చేత బాధపడుతున్నటువంటి, ఆహారము లేక ఆహారము లేక షెల్టర్ లేక దిక్కుమాలిన జీవితాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఒక ఔన్నత్యమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడానికి దేవుడు భూలోకానికి వెలుగుగా వచ్చాడు. జెకర్యా రాసిన గ్రంథములో, మీకా రాసినటువంటి గ్రంథములో ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, నా శత్రువా నా మీద అతిశయించవద్దు, నేను క్రింద పడినను తిరిగి, నేను క్రింద పడినను తిరిగి, తర్వాత అండి నేను అంధకారములో కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా, నేను అంధకారములో కూర్చున్నప్పుడు నా యొద్దకు వెలుగు వచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ప్రేమ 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 ప్రేమ. దేవునికి స్తోత్రం. అంధకారములో కూర్చున్నప్పుడు అంటే అంధకారం అంటే గాఢాంధకారపులో నుంచి మనం అందరము దేవుని వాక్యము నెమర వేసుకుంటాం, దాచుకున్నాం, భద్రపరుచుకున్నాం, మనం ప్రార్థనలో పెడతాం. అంధకారం అనగా ఆకాశానికి చేతులు అందవు, భూమికి. అటువంటి శ్రమ నీకు సంభవించినప్పటికీ ఓ పక్షి ఆ కొండకు పారిపోము, దేవుని వాక్యము చెప్పుతున్నది. అవును, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగిరిపోవుదురు. ఎంత చక్కనటువంటి మాట. ఎగిరిపోవాల దేవుని సన్నిధానములో. దేవుని సన్నిధానములో సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు. ఆదరించేవాడు, ఆదుకునేవాడు, చేరదీర్చేవాడు, దాచేవాడు. ఈ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము తండ్రి. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మన కొరకు వెలుగు వచ్చి ఉన్నది. వెలుగులు పండుగ, భూలోకానికి భూలోకానికి వెలుగునిచ్చే పండుగ. వెలుగులు వెలుగులు. ఇప్పుడు మన సంఘములో కొన్ని వందల మంది ఉన్నారు. వెలుగు దీపాలు ఇవన్నీ కూడా ప్రపంచములో లెక్కలేనటువంటి లెక్కలేనటువంటి సుమారు కొన్ని కోట్ల మంది యేసు ప్రభువుని నమ్ముకుని ఉన్నారు. ఈ రోజున పోయిన ఫస్ట్ తారీఖు నుంచి లేదా కొన్ని ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి మన సంఘాల్లో కూడా దేదీప్యకరముగా మరి నడిపించుకుంటాం. అలాగనే కొన్ని నెలల్లా కూడా ఇంటింట ప్రార్థనలు ఇంటింట ప్రార్థనలు చేసుకున్నాం. యేసు నీ కొరకు వచ్చి ఉన్నాడు. లెమ్ము, తేజరిల్లుము, నీ యొద్దకు వెలుగు, నీ యొద్దకు వెలుగు. ఏ సమస్యలో బాధపడుతున్నావో, ఏ కష్టములో చిక్కిపోయావా, లెమ్ము అని యేసు ప్రభు కేక వేస్తున్నాడు. యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయములో, యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో నిజమైన వెలుగు ఉండెను. ఎక్కడికి వచ్చింది? ఎటువంటి వెలుగు? గడి చెప్పండి, ఏ వెలుగు? మరలా చెప్పండి, గొంతుకెత్తి చెప్పండి. దేవుని స్తోత్రం.
యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరో వచనంలో, నలభై నలభై ఆరో వచనం, నాయందు విశ్వాసముంచు ప్రతి వారును చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా, నేను ఈ లోకమునకు వెలుగుగా. ఇదిగో నీ నీ కొరకు నీతి సూర్యుడు, నీతి సూర్యుడు అందిందు సందేహము లేకుండా, సూది మన చందు లేకుండా సర్వత్రా నిండి ఉన్నటువంటి జగద్రక్షకుడు, సృష్టికర్త అయినటువంటి అనంతకోటి సూర్య ప్రభాకర్తో పిపీలాది బ్రహ్మ పర్యంతము నిండినటువంటి దేవుడు నీ కొరకును నా కొరకును సశరీరుడిగా ఉద్భవించాడు. హల్లెలూయా. అటువంటి దేవాది దేవుడు ఇదిగో నేను లోకమునకు వెలుగుగా, నేను లోకమునకు వెలుగుగా. కొంతమంది వెలుగును సృష్టించినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తారు. తెల్లవారు లెగ్గనే సూర్యనారాయణ వేద పారాయణ అంటారు. కాబట్టి ఈ సూర్యుని తలంచి ఆ సూర్యుడు అంటారు. కానీ ఈ సూర్య ప్రకృతి సంబంధమైనటువంటి సూర్యుని సృష్టించినటువంటి నీతి సూర్యుడు ఆయన. ఎంత చక్కనటువంటి వరుడు. ప్రపంచ ప్రపంచానికి చెప్పుచున్నాడు, ప్రపంచానికి ప్రపంచానికి నొక్కి చెప్పుచున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్నటువంటి వారులారా నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని శాంతిని నిజమైనటువంటి వెలుగును నేను, నిజమైనటువంటి దీపాన్ని నేను. కోటి దీపాలు వెలిగించుకోవడం కాదు ప్రకృతి సంబంధమైన నూనెల చేత, కానీ నీ ఆత్మ దీపమును వెలిగించడానికి నేను వచ్చి తిని. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాల. దేవుని స్తోత్రం. ఆరిపోయిన దీపాలు, పగిలిపోయిన దీపాలు, నలిగిపోయిన దీపాలు, కృంగి కృంగిపోయిన దీపాలు, మరణ ఛాయలో తిరుగుతున్నటువంటి దీపాలని అనేకమైనటువంటి చీకటి శక్తుల చేత బంధించబడి వంచించబడి నరకానికి పోతున్నటువంటి దీపాలు వెలిగించడానికి నిజమైనటువంటి వెలుగుగా యేసు వచ్చాడు. దేవుని స్తోత్రం. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువారు చీకటిలో నడువక జీవపు వెలుగులో నడుచును. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుడు ఒక చక్కనటువంటి మాటని, అప్పటి నుండి యేసు ఆ ముందు తల్లి పదహారవ వచనం, ఆ నజరేతు విడిచి ప్రాంతములలో ఆ తర్వాత తల్లి జెబూలూను దేశములోను నఫ్తాలి దేశములోను వార్ధాన దేశపు ఆవల ఉన్నటువంటి వారును సముద్ర తీరపున ఉన్నటువంటి అన్య జనులు ఆ చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలు. ఎంత వెలుగు? అందరూ చెప్పండి, ఎంత వెలుగు? ఇందాకేమన్నారు? నిత్యమైన వెలుగు. ఇప్పుడే వెలుగు గొప్ప గొప్ప దేవుడు మనకున్నాడు. చెప్పండి చెప్పండి, వాడు మనకున్నాడు, గొప్ప దేవుడు కొన్నాడు, గొప్ప దేవుడు యేసు ఉన్నాడు, గొప్ప దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. గొప్ప మహిమ గల దేవుడు తన మహిమను విడిచిపెట్టి, పోయిన వారం చెప్పారు, పిల్లలు రక్త మాంసములు గలవారైనందున, పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆయన కూడా రక్త మాంసములో పాలివాడైనాడు. హల్లెలూయా. శరీరము లేనటువంటి వాడు, శరీరము లేనటువంటి వాడు అనంత దానియేలు రాసినటువంటి గ్రంథములో, దానియేలు రాసిన గ్రంథములో రెండవ అధ్యాయములో, దానియేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం, ఇట్లుండగా ఆ ఆ ఇరవై రెండవ వచనం, రెండవ వచనం, ఇరవై రెండవ వచనం తల్లి, ఆ ఆ బయలుపరుచును అంధకారములోని, తర్వాత తల్లి వెలుగు యొక్క నివాసము, వెలుగు యొక్క నివాసము. ఆయన చీకటి ఉందాక ఆయన దగ్గర, ఆయన దగ్గర చీకటి, వెలుగునే వస్త్రముగా ధరించుకున్నటువంటి వాడు ఆయన. వెలుగై ఉన్నటువంటి దేవుడు. ప్రకృతి వెలుగు కాదు, ప్రకృతి మనం పెట్టినటువంటి గుడ్డోడు, దేవుడు గుడ్డోడా, ఆయనకి దీపం పెట్టాల. ఆత్మా దీపమును, ఆత్మా దీపమును వెలిగించు యేసు ప్రభో, ఆత్మా దీపమును ఆత్మ జై యేసు ప్రభుకే. ఆత్మదీపాలు మహామునీశ్వరులందరూ కూడా, జగద్గురువులు, తారకమూర్తులు, పీఠాధిపతులందరూ కూడా ఈనాడు ఆనాడు నా అనాగరికత కాలములో కూడా అనేక మంది దేవుని కొరకు తపస్సు చేశారు. దేవా, నీ వెలుగు కావాలి, నీ దీవెన కావాలి, నీ మాట కావాలి, నీ దర్శనము కావాలని వాళ్ళు ప్రార్థన చేశారు. దావీదు వాక్యం, దావీదు కీర్తనలో ఇప్పుడు మరి చదవనటువంటి వాక్యం ఇరవై ఏడులో దేవా నీ దర్శనమున కొరకు నేను ఎదురు చూస్తున్నాను, దేవా నీ దర్శనము కొరకు నీ మందిరములో నేను ఉన్నాను. అన్న కాచుపోయింది మందిరములో, తనకు గర్భవాసము కావాలి. అలాగనే అబ్రహాము కాచుకుని ఉన్నాడు దేవుని కొరకు సింధూర వృక్షము దగ్గర. అలాగనే అనేక మంది ప్రవక్తలు, భక్తులు, వక్తలు, రాజులు కూడా దేవుని మందిరములో కాచుకున్నాడు. ఎందుకు? నీ ఆశీర్వాదం అనే వెలుగు నాకు కావాలి. కాబట్టి వెలుగునే వస్త్రముగా ధరించుకున్నటువంటి దేవుడు, వెలుగులో నివసించుతున్నటువంటి దేవుడు నీ కొరకును నా కొరకును సర్వలోకము కొరకును ఆయన రిక్తుడుగా వచ్చాడు, సత్సరుడుగా వచ్చాడు, నిజమైనటువంటి వెలుగుగా వచ్చాడు, గొప్ప వెలుగుగా వచ్చాడు. మొదటి మొదటి పేతురు రాసిన గ్రంథములో రెండవ అధ్యాయము తొమ్మిదో వచనములో, రెండవ అధ్యాయము తొమ్మిదో వచనములో దేవుడు ఒక చక్కనటువంటి మాటని, ఆ మీరు చీకటిలో ఉండి ఆ ఆ ఏ వెలుగు, ఏ వెలుగు? అందరూ చెప్పండి, ఏ వెలుగు? గడి చెప్పండి. దేవునికి స్తోత్రం. ఇందాక నిత్యమైనటువంటి, ఇప్పుడు గొప్ప, ఇప్పుడు ఆశ్చర్యం, ఆశ్చర్య కార్యములను చేయువాడు, నీళ్లను మధురపు జలములుగా మార్చినటువంటి దేవుడు, ఎంత చక్కని దేవుడు. ఎర్ర సముద్రములో దారిపో దాటిపోవడానికి దారి లేదు, కానీ నా ప్రజలు వచ్చుచున్నారు. సముద్రమా దారి, ఈ ఒకే మాట అంతే, ఒకే మాట. ఆరిని నేల మీద తన ప్రజలు నడిపించారు. ఆహారం అంటే ఆకాశమును చీల్చి మన్నాను కురిపించినటువంటి దేవుడు. ఈనాడు గ్రుడ్డివా పుట్టు గ్రుడ్డి వారికి చూపించినటువంటి వారు, మూగవారికి మాట్లాడు శక్తి ఇచ్చినటువంటి వారు. తుఫాను ఆగి, మరణమా పో, ఇటువంటి అద్భుత కార్యములు చేసినటువంటి ఆనాడే కాదు, ఈనాడు కూడా మరి టీవీలో అనేక మందిని బాగుపడి మీరు సాక్ష్యాలు వింటూనే ఉన్నారు. కాబట్టి మన దేవుడు రక్షకుడు. శరీరము కేవలం నిష్ప్రయోజనం, ఆత్మయే జీవింపచేయునది. కాబట్టి శారీరక ఆధ్యాత్మిక వెలుగునిచ్చినటువంటి దేవుడు యేసు. అటువంటి వెలుగుల పండుగ డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున మనము జరిపించుకుంటాం. హల్లెలూయా. కాబట్టి నిజమైనటువంటి వెలుగు లోకములోనికి వచ్చాను. అది గొప్ప వెలుగు, ఆశ్చర్యకరమైనటువంటి వెలుగుది. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఆ వెలుగై ఉన్నటువంటి యేసు, రక్షకుడై ఉన్నటువంటి యేసు, ఆయన పుట్టగానే దేవదూత గారు వచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్త. సువార్త మనం ఇంటింట సువార్త చాక్లెట్ ఏటి కట్టుకున్నాం మనం ఇంట్లో ఏటి కట్టుకోవాలా? తారా నక్షత్రమా? దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఇంటి మీద వెలగాల ఆయన నక్షత్రం. ఆయన నక్షత్రమును చూచి తూర్పు దేశ జ్ఞానులందరూ కూడా బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి ఎట్లు నమస్కారం చేశారు? ఎట్లు నమస్కారం చేశారు? సాగిలపడి నమస్కారం నమస్కారం చేశారు. ప్రభువా, ప్రభువా, నువ్వు భూమి మీదకు వచ్చి నా కొరకును సర్వలోకము కొరకును నక్షత్రము ఏ విధముగా నడిపించిందో మానవ జాతిని కూడా పరలోక రాజ్యములోనికి నడిపించడానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఇది వెలుగుల పండుగ. ఏం పండుగ చెప్పండి? గట్టిగా చెప్పండి. ఆ క్రిస్మస్ పండుగ అంటే రక్షణ పండుగ, వెలుగుల పండుగ, క్షమాపణిచ్చే పండుగ, మోక్షమిచ్చే పండుగ, నిరీక్షణిచ్చే పండుగ, ఆనందమిచ్చే పండుగ, సంతోషమిచ్చే పండుగ, మన మధ్య దేవుడి నివాసము చేసే పండుగ. అటువంటి పండగకి మనమందరము సిద్ధపడాలని దేవుని మాట చొప్పున, దేవుని మాట చొప్పున మీకందరికీ సిద్ధపడాలని, బహుగా మీరు సహాయం కూడా చేయాలని మనవి చేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు గొప్పవాడు. దేవుని ఆశీర్వాదం మీకు అందరికీ కలుగును గాక. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా.